Hi friends, welcome back to our channel. ముందుగా మా సబ్స్క్రైబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అంటే నిన్న వీడియో చేయలేదు, అందుకనేసి ఈరోజు చెప్తున్నాము. మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఉండాలండి. ఫస్ట్ టైం మా ఛానల్కి వచ్చినట్లయితే ఒక లైక్ వేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామండి. ఏపీ ప్రభుత్వం అయితే నిరుద్యోగ యువతకు మంచి Good News అయితే చెప్పిందండి. చాలా జాబ్స్ అయితే మనకు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయితే విడుదల చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఆలస్యం చేయకుండా అవి ఏమి ఏం జాబ్స్ అనేది కూడా మనం వీడియోలో చూద్దామండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం న్యూ ఇయర్ వేళ అయితే నిరుద్యోగ యువతకైతే శుభవార్త చెప్పిందండి. ఉద్యోగాల భర్తీకి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ నెల పన్నెండున అంటే స్వామి వివేకానంద జయంతి సందర్భంగా APPSC ద్వారా జాబ్ క్యాలెండర్ని అయితే విడుదల చేస్తున్నారండి. జనవరి పన్నెండున ప్రభుత్వము కొత్త పోస్టులు భర్తీ నోటిఫికేషన్లు అయితే జారీ చేస్తుంది. ఇప్పటికే విడుదల చేసిన ఇరవై నోటిఫికేషన్లకు సంబంధించిన పరీక్షలు కూడా షెడ్యూల్ అయితే ప్రకటిస్తున్నారండి. కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్తగా భర్తీ చేయబోయే ఉద్యోగాలకు సంబంధించి పద్దెనిమిది నోటిఫికేషన్లు అయితే మనకు రాబోతున్నట్టు తెలుస్తుందండి. ఈ జాబ్స్ ఎక్కువగా అటవీ శాఖలో ఉన్నాయని చెప్తున్నారు. అంతేకాదు, ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. త్వరలో పూర్తి కానున్న ఎస్సీ వర్ వర్గీకరణకు తగిన విధంగా ఈ నోటిఫికేషన్లు అయితే విడుదల చేస్తాము అనేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇకపోతే బీసీ వెల్ఫేర్లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసరు, దివ్యాంగుల సంక్షేమ శాఖలో అయితే వార్డన్సు, జైలు శాఖలో అయితే జూనియర్ అసిస్టెంట్సు, టైపిస్టులు అండి. గనుల శాఖలో అయితే royalty inspector, factory services factory సర్వీస్లో అయితే ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీసు, రవాణా శాఖలో అయితే ఏఎంవిఐ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్లు ఇచ్చే అవకాశం ఉంది. అలాగే గ్రూప్ వన్ పరీక్షలకు సంబంధించి క్లారిటీ ఇవ్వనున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ జూనియర్, డిగ్రీ, పాలిటెక్నిక్ కాలేజీల్లో లెక్చరర్స్ పోస్టుల భర్తీ నోటిఫికేషన్లకు సంబంధించి పరీక్షలపై క్లారిటీ రానుందని చెప్తున్నారు. ఇప్పటికీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు రాగా వీటికి పరీక్షలు నిర్వహించేలా షెడ్యూల్ కూడా ఖరారు చేస్తున్నారండి. కొత్త నోటిఫికేషన్లు జారీకైతే అనుగుణంగా వాటి పరీక్షలకు షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందండి. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారైతే మీరు అప్లై చేసుకోవచ్చండి. ఈ జాబ్స్కు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మన ఛానల్ అయితే అప్డేట్ ఇస్తామండి. కాబట్టి మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you for watching.